ఇప్పుడంటే ట్యూబ్ లైట్లు ఎలాగ ఉన్నాయని అప్పట్లో ట్యూబ్ లైట్లు ఒక మంచి ఎక్వేరియం కింద అయితే మార్చుకోవచ్చు. అది ఎలాగో చూపెడతాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూసి. ముందుగా ఒక ట్యూబ్ లైట్ తీసుకున్న కార్నర్ అయితే కట్ చేయాలి. ఇలా కట్ చేసే ముందు చాలా పెద్దలు సలహా అయితే తీసుకుని చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. ట్యూబ్ లైట్ లో చాలా కెమికల్స్ అయితే ఉంటాయి. ఆ కెమికల్స్ వల్ల ఎందులో చేపలు వేస్తే డైరెక్ట్ గా చచ్చిపోయే ప్రమాదం అయితే ఉంది. అందులో కొంచెం బాగా ఇసుకేసి బాగా లోన్ మొత్తం షేక్ చేయాలి. అప్పుడే లోన్ ఉన్న వైట్ పౌడర్ అంతా బయటకు అయితే పోతుంది. అలా ఉండే కొద్దీ లోన్ ఉన్న వైట్ మొత్తం పోయి లోన్ ట్రాన్స్పరెంట్ గా అయితే పూర్తిగా కనబడుతుంది. లోన్ మొత్తం కెమికల్ వైట్ పోయిన తర్వాత అందులో కొంచెం బాగా వాటర్ వేసి బాగా షేక్ చేయాలి. మొత్తం లోన్ ఉన్న కెమికల్ మొత్తం బయటకు అయితే పోవాలి. మొత్తం క్లీన్ అయిపోయింది తర్వాత ఇలా ట్రాన్స్పరెంట్ గా అయితే కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడే మనకి ఎక్కువ అయితే చాలా క్లియర్ గా కనబడుతుంది. ఒక సైడ్ అయితే మనకు ఓపెన్ లో అయితే ఉంటుంది. ఆ ఓపెన్ లో పీవీసీ పైప్ ఒకటి చిన్నది అయితే పెట్టుకోవాలి, యూ షేప్ లో ఉండేది. మా ఊర్లో అయితే దీనికి తగిన సైజు లేదని చెప్పి ఒక చిన్న పైప్ తీసుకుని దాన్ని ఎలాగోలా హీట్ చేసి దాన్ని అడ్జస్ట్ చేసాను. అప్పుడు ఇలా పీవీసీ అయితే మా ఊర్లో అయితే చేపలు ఎక్కువేరు అసలు ఏమి ఉండవు. అందుకే డైరెక్ట్ గా రామచంద్రపురం వెళ్ళి 3, 4, 5 చేపలు అయితే తెచ్చాను. మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న ట్రాన్స్పరెంట్ గ్లాస్ అయితే అటుపక్క ఇటుపక్క క్లోజ్ చేసి చాలా జాగ్రత్తగా అయితే పెట్టేశాను. ఇంకా ఆ ఎక్వేరియం షాప్ లోనే కొన్ని కలర్ కలర్ రాళ్ళు తెచ్చి అందులో అయితే వేసాను. చాలా జాగ్రత్తగా అయితే వేయాలి. ఏ మాత్రం పగిలినా మొత్తం బ్రేక్ అయిపోద్ది. అప్పుడు మొత్తం చేసిందంతా వృధా అయిపోద్ది. నాకు వేసే ప్రాసెస్ లో లైట్ గా అయితే కొంచెం బ్రేక్ వచ్చింది. అందుకే దాని దగ్గర అయితే ప్లాస్టర్ అయితే వేసాను. ఇంకే ఇబ్బంది అయితే లేదు. లైట్ గా వాటర్ అయితే లీక్ అవుతుంది అంతే. మీరైతే చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి. ఇలాంటివి చాలా జాగ్రత్తగా అయితే. ఇంకా ఆ లైట్ లో లోన్ మొత్తం రాళ్ళతో అయితే నింపేసాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ రాళ్ళు ఉంటే ఇంకా బాగా నింపుకోండి, చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇంకా రామచంద్రపురం నుంచి అయితే 4 చేపలు అయితే తెస్తాను. ఇంకా చేపలు అలా జగ్గులు వేసి చాలా జాగ్రత్తగా అయితే లోన్ వేసాను మాయ. ఒక చేప అయితే అలా తుల్లి బయటకు అయితే వస్తుంది. ఇంకా దాన్ని కూడా చేతితో తీసి లోన్ అయితే వేస్తాను. ఇంకా మొత్తం అవుట్పుట్ ఎలా ఉందో చూపెడతాను, చూసాను. మరి నాకైతే ఎక్కువ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చే ఉంటుంది. ఒకసారి ఫుల్ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to our channel. Thank you friends.